హాయ్ అండి, welcome back to our channel the life of Madhavi. ఈరోజు మార్నింగ్ అయితే నేను సేమియా ఉప్మా అయితే చేశానండి మా పిల్లల కోసం. ఇక ఈ సేమియా ఉప్మాని నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి, తప్పకుండా చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసి కడాయిలోకి ఆయిల్ పోసేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరమాకు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పట్టా, సాజీరా, లవంగాలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసేసాను. వేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇందులోకి ఆలుగడ్డ కట్ చేసిన ఆలుగడ్డ ముక్కలు అయితే వేసేసాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత తగినంత వాటర్ పోసేసాను. ఒకసారి కలిపేసాను. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసాను. ఒకసారి కలిపేసి మూత పెట్టేశాను. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు ఉడికిపోయినాయి. ఇందులోకి ఇప్పుడు సేమియా అయితే వేసేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేశాను. ఇప్పుడు మధ్యలో ఒకసారి తీసి కలిపేశాను. ఇప్పుడు మూత పెట్టేశాను. సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, bye.